పడనిద్దాం, నేర్చుకోనిద్దాం. డిజిటల్ యుగంలో పుట్టిన జెన్ జీ, ఆల్ఫా కిడ్స్ పెంపకం సవాళ్లతో కూడుకున్నది. మరి వీటిని అధిగమించడం ఎలా? పిల్లల స్క్రీన్ టైం పెరుగుతుండటం పెద్ద తలనొప్పి. ఫోను అతుక్కుపోవడంద్వారా వాళ్ళు దేన్ని కోల్పోతున్నారో తెలుసుకోండి. చదువు, ఆటలు, ఆహారం, వినోదం, మీ సావాసం వీటిలో ఏదో ఒకటి కావొచ్చు. ఫోన్ చూస్తున్నావంటూ నిందించకుండా, వాళ్లు కోల్పోతున్న అంశం దిశగా తీసుకువెళ్లే ప్రయత్నం చేయండి. ఈ జనరేషన్ పిల్లల్లో ఆందోళన ఎక్కువగా కనిపిస్తుంది. అది లోపం కాదు, వాళ్లకు ఈ విషయంలో మార్గనిర్దేశం చేసేముందు అసలు కారణాన్ని గమనించాలి. ఉదాహరణకు వీళ్లు కచ్చితత్వం కోసం ప్రయత్నిస్తుంటారు. ప్రతి దాంట్లో కచ్చితత్వం చూడాల్సిన పనిలేదన్న విషయాన్ని అర్థమయ్యేలా చెప్పండి. మీరు కోపంలో ఏదో ఒకటి అనేయొచ్చు. తర్వాత అలా చేసి ఉండాల్సింది కాదనిపిస్తే, మాట కలిపి సర్దుబాటు చేసుకోండి. నేనెవరు అనే కోణంలో ఈ పిల్లలు ఆలోచిస్తున్నారు. విభిన్న కోణాల్లో పరిసరాల్ని పరిచయం చేయడంద్వారా వాళ్లేంటో తెలుసుకునే అవకాశం కల్పించండి. అతి భద్రత వాళ్లను బలహీనుల్ని చేస్తుంది. అడగక ముందే కొనివ్వడం, సమస్యల్ని పరిష్కరించడం కాకుండా కాస్త వెనక్కి తగ్గి గమనిస్తుంటే వాళ్ళు ముందుకొచ్చి సమస్యని పరిష్కరించుకునేందుకు ప్రయత్నిస్తారు. వాళ్లని ఫెయిల్ కానివ్వండి, కిందపడనివ్వండి. తమ నిర్ణయాల వల్ల కలిగిన ఫలితాలను తెలుసుకోనియండి. ఆ క్రమంలో వచ్చేవి కష్టాలు, ఇబ్బందులు కావు, అనుభవ పాఠాలు. ఈ జనరేషన్ పిల్లలు వేచి చూడటం, గమనించడం అంటే ఇబ్బంది పడుతున్నారు. ఈ వేగవంతమైన ప్రపంచం వాళ్లనలా తయారు చేసింది. నిదానంలో ఉన్న ప్రయోజనాల్ని వాళ్లకి చెప్పాలి.